నమస్తే, నా పేరు భరద్వాజ్. కొత్త వీడియోలోకి స్వాగతం. భక్తులకున్న బుగులు పోవడానికి, అంటే రుణాలు, అప్పులు, శత్రు సమస్యలు, దుఃఖం, చింత, భయాలు పోవడానికి శ్రీ బుగులు వెంకటేశ్వర స్వామి దేవస్థానాన్ని భక్తులు సందర్శిస్తారు. ఈ దేవాలయం జనగామ జిల్లా చిల్పూరు మండల కేంద్రంలోని చిల్పూరు గుట్టపైన ఉంది.
ధన్వంతరయే అమృతకలశాస్తాయ సర్వభయ వినాశనాయ గోపీజనవల్లభాయ పురుషాయ పరమాత్మనే
గుట్టపైన గుహలో స్వామివారి విగ్రహం ఉంటుంది. స్వామివారి పాదాలను కిందకు తెచ్చి ఇక్కడ దేవాలయంలో ప్రతిష్ఠించారు.
మోదయ
1999 నుండి పూర్తి దేవాలయం భక్తులకు అందుబాటులోకి వచ్చింది. ప్రతి సంవత్సరం పాల్గొన మాసంలో స్వామివారి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఈ బ్రహ్మోత్సవాలకు చుట్టూ జిల్లాలతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు వచ్చి సందర్శించుకుంటారు. నా ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.